హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇదైతే ఆఫ్టర్నూన్ తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇంట్లో ప్రజెంట్ అయితే ఏం లేవు. ఇంట్లో అయితే సేమియా మిల్క్ అయితే ఉందండి. దాంతో అయితే నేనైతే semyapayasam అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇక్కడ నేను ఎలా చేస్తాను అనేది, నా స్టైల్ ఎలా చేస్తాను అనేది ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, చూసేయండి. semyapayasam చేయక చాలా డేస్ అయితే అవుతుందండి. పిల్లలైతే చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు. అది కాక ఈ రోజు అయితే ప్రజెంట్ అయితే మనకి స్నాక్స్ కూడా ఏం లేవు కదా, ఇంకా semyapayasam అయితే చేస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ వీడియో అయితే semyapayasam వీడియోనే నేనైతే యూట్యూబ్లో అయితే పెట్టానండి. మీరు చూసే ఉంటారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకైతే నేనైతే చాలా టైమ్స్ కాసాను, కానీ మధ్యలో అయితే నేను ఎప్పుడూ semyapayasam వీడియో అయితే పెట్టలేదు. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఈ రోజు అయితే నేను సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతసేపు అయినా చిక్కపడకుండా పల్చగా అలానే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా బయట పెట్టుకొని తిన్నా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మా హస్బెండ్ అయితే కార్ రిపేర్ చేసిన తర్వాత కార్ తీసుకొని కస్టమర్ ఇంటికి అయితే వెళ్ళారండి కార్ ఇవ్వటానికి. అక్కడైతే గేదెల పాలు అయితే తీస్తున్నారు. చిక్కగా ఉన్నాయి, మంచిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా తీస్తున్నారు అనేసి అయితే గేదె పాలు అయితే తీసుకొచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా చిక్కగా కూడా ఉన్నాయి. ఆ పాలతో ఈరోజు అయితే నేనైతే semyapayasam అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులోకి అయితే 2 స్పూన్స్ అయితే గీ అయితే వేసుకున్నానండి. గీ అయితే హీట్ అవ్వాలి. గీ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే సేమియా వేసుకుని వేపుకుందాము. నెయ్యి అయితే బాగా హీట్ అయిందండి. అందులోకి అయితే 1 గ్లాస్ అయితే సేమియా అయితే యాడ్ చేసుకున్నాను. సేమియా వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే సేమియా అయితే వేపుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే సేమియా అయితే వేపుకోవాలండి. నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి వేగుతున్నప్పుడు అయితే మంచి అరోమా అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమియా అయితే ఈ విధంగా రోస్ట్ అయితే సరిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మంచిగా వచ్చినాయి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా నేనైతే సగ్గుబియ్యం అయితే ఉడకపెట్టుకుంటాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. అందులోకి అయితే నేను ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే యాడ్ చేశానండి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత మంచిగా ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడైతే సగ్గుబియ్యం అయితే మంచిగా ఉడికించుకున్నాను. అలాగే అందులోకి అయితే రోస్ట్ చేసుకున్న సేమియా కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడైతే సేమియా అయితే వేస్తున్నాను. సేమియా వేసిన తర్వాత మంచిగా అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇలాగ సగ్గుబియ్యం సేమియా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. మా హస్బెండ్ తెచ్చింది చిక్కటి పాలు కాబట్టి నేనైతే ముందుగానే సేమియా సగ్గుబియ్యం అయితే ఆఫ్ అయితే ఉడికించుకుంటున్నాను. వాటర్లో ఆఫ్ ఉడికించుకున్న తర్వాత నేనైతే మిల్క్ అయితే యాడ్ చేస్తాను. మిల్క్ యాడ్ చేసిన తర్వాత మిగతా ఆఫ్ కూడా ఉడికిస్తాను.
స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే 1 స్పూన్ అయితే గీ అయితే వేసుకోవాలి. గీ అయితే హీట్ అవ్వాలి. అలా గీ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే నేనైతే తెల్ల కిస్మిస్, నల్ల కిస్మిస్ అలాగే జీడిపప్పు అయితే వేసుకుని మంచిగా వేపుకుంటానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా వేపుకుంటే మనకి semyapayasam తినేటప్పుడు చక్కగా మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. కిస్మిస్ జీడిపప్పు అయితే మంచిగా వేగిందండి. ఇలాగ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేగిన జీడిపప్పును అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని అయితే పక్కన అయితే పెట్టుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లోకి తీసుకుని అయితే పక్కన పెట్టుకుంటాను. నేను ముందుగానే సేమియా సగ్గుబియ్యం అయితే ఆ వాటర్లో హాఫ్ బాయిల్ అయితే చేసుకున్నాను కదా, అదే గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకొని మిల్క్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. సేమియాలోకి అయితే నేనైతే హాఫ్ లీటర్ అయితే మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ముందుగానే మిల్క్ అయితే బాయిల్ చేశానండి. అలా బాయిల్ చేసిన మిల్క్ అయితే నేనైతే సేమియాలు అయితే యాడ్ చేస్తున్నాను. సేమియాలో వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఆ మిల్క్లో అయితే సేమియా అయితే ఉడకాలి. అలాగే అప్పుడు అలా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే ఉడకనిస్తాను. ఇలా ఇంట్లో ఏం లేనప్పుడు స్నాక్స్ అయితే సేమియా సగ్గుబియ్యం పాయసం కాసైతే ఇలా పెట్టండి. మనకైతే వాళ్ళకి స్నాక్స్ పెట్టామన్న ఇది ఉంటుంది, వాళ్ళకి కడుపు నిండుతుంది, మనకైతే మనకి స్నాక్స్ పెట్టామన్న హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఇక్కడైతే మిల్క్ ఉన్నాయి కాబట్టి నేనైతే స్పీడ్గా అయితే 10-10 నిమిషాల్లో అయితే సేమియా సగ్గుబియ్యం అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా క్విక్గా కూడా అయిపోయింది. ఎప్పుడైనా అనుకోకుండా సేమియా సగ్గుబియ్యం కాస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అనుకోని అన్నీ రెడీ చేసుకొని చేస్తే మాత్రం ఆ టేస్ట్ అయితే అంత టేస్ట్ అయితే రాదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సేమియా కూడా ఒక 10 నిమిషాలు అయితే మిల్క్లో అయితే ఉడికించుకున్నానండి. ఇలా మిల్క్లో ఉడికించుకున్న తర్వాత చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడైతే బెల్లం అయితే కరిగించుకుందాము. బెల్లం కరిగించుకున్న తర్వాత అందులోకి అయితే యాడ్ చేసుకుందాము. అలా ఉడుకుతున్న సేమియా పాయసంలోకి అయితే నేను చిటికెడైతే ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అందులోకి నేనైతే ముందుగా వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటాను. ఇక్కడైతే నేనైతే తిప్పుకొని అందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటాను. మనం ఇలా మిల్క్లో మనం సేమియా ఉడికించుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈసారి మాత్రం సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే సూపర్ టేస్ట్ వచ్చిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. టేస్ట్ మాత్రం చాలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. సేమియా పాయసంలోకి అయితే స్వీట్ కోసం అయితే నేనైతే 1 కప్ అయితే బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే 1 కప్ అయితే షుగర్ కూడా యాడ్ చేసుకున్నానండి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత బెల్లం అయితే కరగనివ్వాలి. బెల్లం కరగాల్సిన పూర్తిగా కరిగితే సరిపోతుందండి. పాకం రావాల్సిన అయితే పని అయితే లేదు. నిజంగా చెప్తున్నాను, మా పిల్లలైతే semyapayasam తిని టేస్ట్ అయితే సూపర్ ఉందని అయితే చెప్పారండి. నాకు కూడా చేసిన శ్రమ కూడా ఎక్కువ అనిపించలేదు. చాలా క్విక్ అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది.
బెల్లం అయితే కరిగిందండి, ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు. ఇలా కరిగిన తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం పాకాన్ని అయితే నేనైతే కొంచెం చల్లారనిస్తాను. చల్లారిన తర్వాత మనమైతే ఉడికించుకున్న సేమియాలోకి అయితే యాడ్ చేసుకుందాము. పూర్తిగా చల్లారిన సేమియా సగ్గుబియ్యంలోకి అయితే నేను చల్లారిన బెల్లం పాకం అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేనైతే వడకట్టుకుంటున్నానండి. బెల్లంలో నలకలు ఉంటాయి కాబట్టి వడకట్టుకుని అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు తిప్పుకొని 2 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అందులోకైతే లైట్గా అయితే సాల్ట్ అయితే వేసుకుందాము. ఎప్పుడైనా సాల్ట్ వేసుకుంటే మన స్వీట్లో టేస్ట్ బాగుంటుందండి. లైట్గా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, సాల్ట్ ఎక్కువగా వేయాల్సిన పని లేదు. సేమియా సగ్గుబియ్యం పాయసంలోకి అయితే నేనైతే చిటికెడైతే సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఏ స్వీట్ చేసినా లైట్గా సాల్ట్ చిటికెడైతే వేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, డబుల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే వేడి వేడి సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఎక్సలెంట్గా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కానీ సేమియా సగ్గుబియ్యం పాయసం చేశారంటే డే మొత్తం కూడా చిక్కబడకుండా పలచగా ఉంటుందండి. కొంతమంది సేమియా సగ్గుబియ్యం పాయసం చేశారంటే చేసినప్పుడు పలచగా ఉండి తర్వాత అయితే గట్టి పడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డే మొత్తంలో ఎప్పుడు తిన్నా కూడా చాలా జ్యూసీగా చాలా పలచగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా సెకండ్ ఛానల్ చిన్ని నాగు న్యాచురల్ టాక్స్ కూడా అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. యమ్మీ యమ్మీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.